Telugu Desam party నేత సి రామచంద్రయ్య మీడియా సమావేశంలో మాట్లాడుతున్నారు. ఒకసారి చూద్దాం.
ఇంత మెజార్టీని కాదని కాల తన్ని ప్రజలు ఇటువంటి తీర్పు ఇచ్చారంటే అసలు hats off to their wisdom. ప్రజలకు ఇంత విజ్ఞతతో చేసినారు ఈ పని. కానీ ఇక్కడ జరిగిందేమంటే ఇంత జరిగినా కూడా జగన్లో ఇది లేదు. అతను ఇంకా పాత అలవాట్లతో ఉన్నాడు. ఆత్మావలోకనం చేసుకోవాలి, ఎందుకు జరిగింది ఏమని. నేను ఇది చేసినాను, అది చేసినాను, ఏం చేసావు, ఎవరు చేసావు? ప్రజల డబ్బుతో కోట్లు ఖర్చు పెట్టి వేరే దేశాలకు పోయొచ్చావు. ప్రజల డబ్బు మీరు కానీ మీ పార్టీ క్యాడర్ కానీ కొంతమంది విచ్చలవిడిగా దోపిడీ చేసినారు. ప్రజా ఆస్తులంతా కొట్టేసినారు, నదులు కొట్టేసినారు, మట్టి గుట్టలంతా కొట్టేసినారు, మైనింగ్ ఇండస్ట్రీ నాశనం చేసినారు, సిస్టమ్స్ అన్నీ ఇదైపోయినాయి. ఈ వాతావరణంలో నిన్ను ప్రజలు తిరస్కరించిన కామన్, అది మేము ఎక్స్పెక్ట్ చేసాం. నువ్వు ఎక్స్పెక్ట్ చేయలేదంటే అది నీ పొరపాటే. ఎందుకంటే ప్రజల దగ్గర నుంచి ఎప్పుడన్నా ఫీడ్బ్యాక్ తీసుకొని ఉంటే తెలిసిండాడు. రాజులు వాళ్ళకు ఉండేటువంటి ఏజెన్సీస్ కాక వాళ్ళే మారువేషాల్లో అర్ధరాత్రులు తిరిగి దేశాల్లో విషయం కనుక్కుంటారు. తన వాళ్ళ పరిపాలన గురించి ఏ విధంగా ఉందనేది చదివినాం చరిత్రలో. అటువంటిది నీకు ఇన్ని ఏజెన్సీస్ ఉండి, ఇంత ఇన్ఫర్మేషన్ సెంటర్స్ ఉండి కూడా ప్రజలు డైలీ మార్నింగ్ మీరు ఒక గంట స్పెండ్ చేసింటే ఫీడ్బ్యాక్ వచ్చేది ప్రజల దగ్గర నుంచి. ఎమ్మెల్యేలందరి దగ్గర వస్తే ఎమ్మెల్యేలు గ్రౌండ్లో తిరిగేవాళ్ళు కాబట్టి వాళ్ళ దగ్గర నుంచి ఒక ఫీడ్బ్యాక్ వచ్చేది. ఆఫీసర్లకు టైమింగ్ ఇచ్చి ఓపిక ఉంటేగినా వాళ్ళు చెప్పేవాళ్ళు ఏం జరిగేది. కానీ మీరు అవన్నీ ఏం చేయక అంతా మీరు చేసిందంతా ప్రజలు ఒప్పుకుంటున్నారనే ఉద్దేశం మీరు పెట్టుకున్నారు. దాంతో దెబ్బతిన్నారు. ఈ దినము చేతులు జోడించి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉంది జగన్మోహన్ రెడ్డి. చేతులు జోడించి ప్రజలకు క్షమాపణ చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. అది చెప్పకపోగా వాళ్ళని బ్లేమ్ చేయటం ఏంటి? ఎక్కడ పోయినాయి? ఎలక్షన్ కమిషన్ కోసం చేస్తావా? ఎలక్షన్ బాగా జరగలేదని ఇలాంటి వాళ్ళ అభిమానాలు మా ఎట్లా అభిమానాలను ఎట్లా అనుకున్నావు? కాదయ్యా, లెజిటిమేట్గా అడిగిన దానికి గుండు కొట్టి అతను ఒక డాక్టర్ని చంపేస్తుంది. ఎన్ని కారణాలు ఎప్పుడన్నా నువ్వు ఆలోచించినావు జరుగుతున్నాయని? నీ నీ అరాచక పరిపాలన వల్ల ఎవరు లాభపడుతున్నారో వాళ్ళు నీకు సపోర్ట్ చేసినారు, వాళ్ళని నీ చుట్టూ పెట్టుకున్నావు. పెట్టుకొని నువ్వు నష్టపోయావు. కానీ ప్రజలు ఐదేళ్ళు నష్టపోయారు. నేను లాస్ట్లో చూసాదాన్ని కళ్ళలో నీళ్ళు జారగా. ఐదు సంవత్సరాలు నువ్వు ఏడిపించినావు ప్రజలను.
ఒక గంటే వాళ్ళు ఏడిపించేది. నువ్వేస్తావు, నువ్వు వేరే దేశాలకు పోతావు, నువ్వు తగినంత సంపాదించుకున్నావు, వెళ్ళిపోతావు. నువ్వేం ఆంధ్రప్రదేశ్ అంటే నీకేం అభిమానం లేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలంటే అంతకన్నా అభిమానం లేదు. ఇందులో ఇది this high time you should get introspection. ఆత్మావలోకనం చేసుకోవాలి. చేసుకొని ఏంట్రా ఇది, ఎందుకు జరిగింది అంటే, అసలు ఏం జరిగిందనేది నీకు తెలుసునా అని. కులాలు కులాలే దూరం చేసుకున్నావు, సెక్టర్ సెక్టర్లే దూరం చేసుకున్నావు. హిస్టరీలో ఏ వ్యక్తి కూడా రానటువంటి ప్రజల మ్యాండేట్ వచ్చింది నీకు. వచ్చిన ఏ వ్యక్తికి రాలే ఇటువంటి మెజారిటీ. అటువంటిది ఇటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని రాష్ట్రాన్ని డెవలప్ చేసి ప్రజల జీవన ప్రమాణాలు పెంచింటే చరిత్రలో నిలిచిపోయి ఉండేవాడు. కానీ వేరే విధంగా చరిత్రలో నిలిచిపోతున్నాం. సిగ్గుపడ్డాము మేము కడపళ్ళమని చెప్పుకున్నాను ఇతని గురించి అడుగుతుంటే. తమాషం అంటే తప్పులు నీది పెట్టుకొని నువ్వు ప్రజలను నిందించడం ఏంటి? ప్రజలు అనుభవించారు నువ్వు పెట్టిన కష్టాలు, వాళ్ళు నీకు వ్యతిరేకంగా ఓటేశారు. ఓటేసిన అసలు లేట్ అవర్స్లో వచ్చి పోల్ చేసినారే వాళ్ళు, మీ అభి మీ అభిమానస్తులు మీకు మీ స్కీమ్స్ వల్ల వచ్చినారని అనుకున్నారు మీరు అని మీ చేలాలు చెప్పారు. కసికి వచ్చిన ఓటు, కసికి వేసినారు ఓటు, మాకు తెలుసు. నేను చెప్పాను మా వాళ్ళకు, అభిమానంతో ఎవడు కూడా ఇంత దూరంగా వచ్చి వేయడు, ఇంత లేటుగా. కసి ఉంటేనే వాడు ఈ విధంగా వేస్తాడు. నేను ట్వంటీ పాయింట్ ప్రోగ్రామ్ అప్పుడు ఈ స్కీమ్స్కి ఇన్ఛార్జ్ ఉంటుంది ఎన్టీ రామారావు గవర్నమెంట్ ఎనభై ఆరులో ప్లానింగ్ మినిస్టర్గా. అప్పుడు ఈ స్కీమ్స్ ఆయన పైనే దేశంలోనే ఈ స్కీమ్స్ పెట్టిన వాళ్ళలో ఎన్టీ రామారావు ప్రథముడు. ఆయన పోతాంటే సూట్ కేసులు కింద పెట్టి ఎయిర్పోర్ట్లో కాళ్ళ ఆయనకు కింద దండం పెట్టేవాళ్ళు భూమికి. అంటే అటువంటి వాతావరణంలో ఆయన ఇచ్చిన ప్రతి ఒక్కటి ఆయన జేబులోకి ఇచ్చినట్టు ఫీల్ అయినారు. అప్పుడు ప్రజల డబ్బే, ఇప్పుడు ప్రజల డబ్బే, ఎవరు జేబులోంచారు? అటువంటి అభిప్రాయం ఉండింది ప్రజలకు. అటువంటి అభిప్రాయం ఉన్నప్పుడే ఆయన మోస్ట్ బ్యాక్వర్డ్ డిస్ట్రిక్ట్ తెలంగాణలో మహబూబ్ నగర్లో పెట్టాము, కల్వకుర్తి, ఓడిపోయాం.
కల్వకుర్తి ప్రతి సంవత్సరము పాలమూరు లేబర్ అని ఇప్పటికీ పోతుంటారు బాంబేకి, బెంగళూరుకి. లే అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అక్కడ. అటువంటి ప్రాంతంలో పెడితే ఈ స్కీమ్స్ బెనిఫిట్ అయిన వాళ్ళు కూడా ఎవరు రాలే, ఆయన రెస్క్యూకి రాలే. అంటే వేరే వాళ్ళకు బాధ కలిగించినటువంటి ఇష్యూస్ కొన్ని ఉన్నాయి, దాన్ని కన్సిడర్ చేసి ఇవి ఎన్ని నేను కొన్ని డీటెయిల్గా చెప్తాను. కడప యూనిక్ చేశాడు, ఆంధ్రప్రదేశ్ యూనిక్ స్టేట్గా చేశాడు ఆయన. Unique in the sense there is no capital for some years. రాజధాని లేని రాష్ట్రంగా చేసేసినాడు. ఇటువంటి చాలా చరిత్రలో ఎవరు తప్పు చేస్తే ఆ తప్పు పైన కంప్లైంట్ చేస్తే కంప్లైంట్ పైన కేసు పెట్టిన సందర్భాలు ఉన్నాయి ఈ రాష్ట్రంలో. ఏదో తప్పు యాక్సిడెంటల్గా ఒకటో రెండో జరగచ్చు, కానీ that was a regular feature in Andhra Pradesh. మీ మంత్రులు కానీ మీ లీడర్లు కానీ అందరని చెప్పను, కొంతమంది చాలామంది దోచేసినారు మా రాష్ట్రాన్ని దోచేసినారు. ఎక్కడ పెట్టుకోవాలన్నది లేదు. మాల్తూజిన్ థియరీ ఆఫ్ పాపులేషన్ ఎకనామిక్స్లో ఆ విధంగా వచ్చింది. నీ నిక్కటంగా సంపాదించిన డబ్బంతా నిన్న ఎలక్షన్స్లో పెట్టావు. ముప్పై రూపాయలు నలభై రూపాయలు ఓటుకు ఇచ్చావు. ఏమైంది ఏమైంది జగన్మోహన్ రెడ్డి అని అడుగుతున్నా. ఎవరు తిన్నారు? మీ మీ పార్టీ వాళ్ళు తిన్నారా? ప్రజలు తిన్నారా? ఎవరు తిన్నా వాళ్ళు వాళ్ళ మనస్ఫూర్తిగా వాళ్ళకి ఓటేశారు. నువ్వు డబ్బు ఇచ్చినావని ఓటేయలేను. బాధాకరమైన విషయం అంటే ఇంత జరిగినా కూడా నువ్వు వాస్తవాలు గ్రహించడం, వాస్తవాలు గ్రహించే తత్వం లేదు నీకు. దానివల్లనే నువ్వు ప్రతిసారి ఈ ఇబ్బందిలో పడుతున్నావు. అచ్చేరేసుకుంది అచ్చేరయ్య. నువ్వు వాస్తవాలు తెలిసి కూడా అది నువ్వు ఓన్ చేసుకోవటంలా. నువ్వు ప్రజలను స్కేప్ గోట్స్ చేసే ప్రయత్నంలోనే ఉన్నావు. కానీ అల్టిమేట్గా వాళ్ళు సాక్రిఫిషియల్ గోట్స్ అయినారు, వాళ్ళు త్యాగం చేసినారు నీకోసం. ఏంటి సామాన్యమైన కంప్లైంట్ కూడా పోలీసు ఏ విధంగా బిహేవ్ చేశారు? చాలా నీతివంతులుగా ఉన్నటువంటి ఆఫీసర్లు కూడా అవినీతి పరులైపోయినారు మీ పంచన గారు. వాళ్ళ కెరీర్లో వాళ్ళు ఎంతో నీతివంతంగా ఉన్నారు, వాళ్ళు ఇంత అవినీతి పరులు అయిపోయినారు. నేను పేర్లు చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే పేర్లు చెప్తే బాగుండదు. మన జిల్లాలో ఉండాలి అటువంటి వాళ్ళు.
కొన్ని లక్షల మందికి నేను సంక్షేమం ఇచ్చినా, అక్క చెల్లెళ్ళకి ఇచ్చినాను, చదువు ఇంప్రూవ్మెంట్ చేశాను. ఏదైనా కూడా ఎప్పుడైనా రివ్యూ చేసావా? ఏది నీవు అనుకునేటి నువ్వు ఇంప్లిమెంట్ చేస్తాడవే, నువ్వు అవి జరుగుతాండే, ప్రజలకు ఆ లాభాలు చే చేకూరుతున్నాయని రివ్యూ చేసావా? ఏదైనా సందర్భం ఉందా? ఎప్పుడైనా మీడియాలో చెప్పావా? ఇది నిన్న చెప్పింది first and last in his five year career press conference. ఇది ఫస్ట్ లాస్ట్ కూడా. ఎప్పుడైనా ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టాడా? మీడియా ద్వారా చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. Only fools will reject them, only fools will reject them. అంత ఆషామాషి కాదు మీడియా. మీడియా ద్వారా ఎంత ఫీడ్బ్యాక్ వస్తుందో తెలిసిన రూరల్స్ వాళ్ళ పాలసీ మేకింగ్లో ఆ ఇన్ఫర్మేషన్ చాలా డెసిసివ్ రోల్ ప్లే చేస్తుంది. అటువంటి నీకు ఇటువంటి అవకాశం ఉండి కూడా నువ్వు పట్టించుకోలే. ఇంతవరకు ఇంత చేసి కూడా ప్రజలను నిందించడం అంటే వాళ్ళ విజ్ఞతను, ఎంత విజ్ఞత అండి, ఇది మామూలు విషయం కాదు. ఎవడేం చెప్పలేదు నీ వాడికి ఇదే ఓటు వేయని ఏ లీడర్ కూడా చెప్పలేదు. ఏ లీడర్ చెప్పినా వినలేదు ప్రజలు. వాళ్ళు సొంతంగా ఇక్కడి నుంచి శ్రీకాకుళం వరకు ఒకటే ఒపీనియన్తో వేసేసారు. అది తమ ఘనత, మీరు చేసిన దుష్పరిపాలన ఫలితం అది. అందరు యునైటెడ్ అయ్యారు కసిగా. మళ్ళా ఇంత చేసినా నాకు నలభై శాతం ఓట్లు వచ్చినాయి, నలభై తగ్గించలేదని, అది కూడా తగ్గుతాయి ఇంకా ఇట్లా ఉంటే. అసలు నువ్వు you are unfit to rule the state అనేది పెద్ద సర్టిఫికేట్ ఇచ్చేసాను నిన్న. ఏదో మార్జిన్లో పోతే మళ్ళా ఇతనికి అవకాశం ఇస్తే వస్తుంటుంది. న్యాచురల్గా డెమోక్రసీలో అట్లా జరుగుతుంటాయి. కానీ ఇంత మిజరబుల్ డిఫీట్ వచ్చినాక ఇంకా ఇది అన్ఫిట్ టు రూల్ అనేది ప్రూవ్ చేసి నేను నీ ప్రెస్ ప్రెస్ కాన్ఫరెన్స్ అట్లా జరిగింది. ఏ విధంగా నువ్వు బ్లేమ్ చేస్తావే? అభిమానాలు ఎక్కడ పోయినాయంటే ఎక్కడ పోయినాయి? ఎలక్షన్ ఎలక్షన్ కమిషన్ ఏమన్నా దాచిపెట్టిందా? వాళ్ళు ఏ విధంగా ఓటేసినారో అది చూపించారు. ఎలక్షన్ కమిషన్ తప్పుపడతావా? ప్రపంచంలోనే దానికి ఉండే పేరు అంత గొప్ప పేరు అది, ఇండియన్ ఎలక్షన్ కమిషన్. లేదా మీ చెంచాలు ఏమైనా దాచిపెట్టినారు దాన్ని అభిమానాన్ని? ఎవరు చేశారు? అర్థం లేని ఆర్గ్యుమెంట్లు నిన్నంతా.
నువ్వు ఏదో చేసినావు అనుకుంటున్నావు, నువ్వు ఏం చేయలే. ఏం చేసావు నువ్వు? వాళ్ళ రక్తం తాగావు. నీ జీతాలు నీ ఇంటి ఖర్చులతో కూడా ఇచ్చింది ప్రజల పన్నులు, ప్రజల పన్నుల నుంచి తీసిందే. వాళ్ళకి ఏదో చేశాను అంటున్నా, ఏం చేసావు నువ్వు? ఏడు వంద ఒకటి వాళ్ళు యునైట్ అయిపోయి ఏం యునైట్ అయినా తెలిసిందో నాకు ఆశ్చర్యం ఈ రిజల్ట్. ప్రజాస్వామ్యాన్ని అబ్జర్వ్ చేసేవాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పాఠాలు నేర్చుకునే పరిస్థితి వచ్చేసింది. నువ్వు ఒక్కసారి ఓడిపోయిన దానికి నువ్వు ఇంత బాధపడి కళ్ళనీళ్ళు పెట్టినావే. ఈ ఐదు సంవత్సరాలు ఎంతమంది ప్రజలు నా కళ్ళలు నీళ్లు పెట్టింటారు, ఎంతమంది ఆడోళ్ళు ఏడ్చింటారు, ఎంతమందిని ఇబ్బంది పెట్టావు. ధరల పెరుగుదల ఇచ్చి పవిత్రంగా ఇంత పెరిగితే దాన్ని ఏదో విధంగా నువ్వు పవిత్రంగానే అపవిత్రంగానే ఏ విధంగా తగ్గించే మార్గం చూసావా? ఏది చేయలేదు. అసలు నువ్వు వాళ్ళ బాధలే తెలుసుకోలేదు. ఆయన నిన్న చే నిన్న మాట్లాడినప్పుడు అతనికి మంచి అవకాశం, నా ఏదైనా తప్పులుంటే క్షమించండి, నేను రెక్టిఫై చేసుకుని నేను మళ్ళా ప్రిపేర్ అవుతాను చెప్పింటే చాలా బాగుండేది. క్షమకు అర్హుడు అతను. కానీ అతను తిరిగి ప్రజలను తప్పుపట్టడం అనేది చాలా పొరపాటు. ఏం సలహాదారులు సలహా ఇచ్చినారో ఆయనకు నాకు తెలియదు, కానీ వాళ్ళ పబ్బం గడిపినంత వరకు ఆయన తపలా కొట్టినారు. ఎంతమంది ఉంటారు నీకు చూద్దాం. జగన్మోహన్ రెడ్డి ఈ దినం ఈ దినం అధికారాన్ని ఊడబెరుక్కున్నారు, ఆయన చేతిలో లాక్కునేసినారు. మళ్ళా మొన్న పోయిన ఫారిన్ కంట్రీస్కు నీ ఎక్స్పెండిచర్ అంతా ఎవరు పెట్టారు చెప్పండి? ప్రజలు పెట్టారు. ప్రజల డబ్బులు పన్నుల రూపాన ప్రజలకు ఇచ్చిన, గవర్నమెంట్కి ఇచ్చిన డబ్బే ఆడ ఖర్చు పెట్టారు. ఈ విధంగా నువ్వు ప్రజలను తినేసి ఇప్పుడు బాధపడే ఏం ప్రయోజనం?
నీవు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటే ఆ ఒక్క ఛాన్స్కే ఇంతవరకు బాధపడుతున్నారు. ఇంకా కొన్ని ఛాన్స్ ఇస్తే ఏమవుతుందో రాష్ట్రం అంతా తృప్తిపడి ఉంటుంది. కాబట్టి ప్రజలు ఇంకా ఛాన్స్ ఇచ్చే అవకాశం లేదు. అందువల్ల ఓటు ద్వారా ప్రాయత్నం ప్రాయశ్చిత్తం చేసుకున్నారు వాళ్ళు. నేను పొరపాటు చేశాను. ఇప్పుడు ఇవన్నీ ప్రజాస్వామ్యంలో ఇట్లాంటివి జరుగుతుంటాయి. కానీ ఇటువంటి నియంత్రణలు ఉన్నప్పుడు ఈ రామ రామరాజ్యాన్ని ఇచ్చే అవకాశాలు నీకుంటే నువ్వేనో సెకండ్ వరల్డ్ వాళ్ళు ఆర్మీ డిక్టేటర్స్ ఉన్నారు, వాళ్ళ రోల్ ప్లే చేస్తారు. ఈ ఈ రిజల్ట్ ఇవ్వకుండా ఏ రిజల్ట్ ఇస్తారు వాళ్ళు? ఇప్పుడు ఈ రా నువ్వు అష్ట అష్ట వంకరలు తిప్పావు ఈ రాష్ట్రాన్ని. ఏ సమస్యను నువ్వు పట్టించుకోలేదు. సమస్యలు జటిలమైపోయినాయి, సిస్టమ్స్ నాశనం అయిపోయినాయి. Andhra Pradesh one of the best administrated state in the country. ఒకప్పుడు బెస్ట్ అడ్మినిస్ట్రేట్, మమ్మల్ని గర్వంగా చెప్పుకునే వాళ్ళు ఢిల్లీలో. అటువంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రతి సెక్టర్లో లో లో వెనకల ఉంది, కింద పడిపోయింది. ఈ సిస్టమ్స్ మార్చి ఘాట్లో పెట్టాలంటే మామూలు విషయం కాదు. అది ఇప్పుడు పునర్నిర్మాణం అనేది చాలా ముఖ్యమైనది. ఆంధ్రప్రదేశ్ నలభై యాభై సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మనం. మేము అన్ని రకాల ఆలోచించి అన్ని రకాల ఎత్తులు వేసి నీ కుటిల ప్రయత్నాలన్నింటినీ తిప్పికొట్టి చేస్తే వీడికి వచ్చినాం మేము. ప్రతి స్టేజ్లో ప్రతి అడ్డం ప్రతిదీ అడ్డం వేశారు. పోస్టల్ బ్యాలెట్ కూడా సుప్రీంకోర్టు పోయారు లాస్ట్లో. వైలెన్స్ ఆడారు, డబ్బాలు పాల్గొట్టారు, ఈవీఎంలు బెదిరించారు. నిజంగా తెలుగుదేశం క్యాడర్కు చేతులు ఎక్కి మొ మొక్కాలి వాళ్ళ ధైర్యానికి. ఫేస్ చేశారు వాళ్ళు. వీళ్ళ అరాచకాలు, అట్రాసిటీస్ ఫేస్ చేశారు. ధైర్యంగా తెలుగుదేశం నిలబెట్టారు. ఈ విజయం వాళ్ళదే. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నూట నియోజకవర్గాల్లో ప్రజా ఆస్తులన్నింటినీ స్వాధీనం చేసుకున్నారు. అవి గవర్నమెంట్ సైట్స్ కానివ్వండి, ఇసుక దిన్నెలు కానివ్వండి, అన్నీ మా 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 కౌంట్ వచ్చి హండ్రెడ్ వన్ నియోజకవర్గాలు. మొఘల్ ఎంపరర్స్ బాగా తయారయ్యారు ఎమ్మెల్యేలు ఇక్కడ. మొఘల్ ఎంపరర్స్ ఆ కాన్స్టిట్యున్సీలో వాడి ఫర్మానం తెలుస్తుంది. వాడి తెలియకుండా ఏ చీమ కూడా వచ్చి కనకూడదు.
అంత పవర్ఫుల్ రావణాసురుడు కూడా ఇట్లా పరిపాలించాడు. నేను ఇప్పుడే టీ ఫోన్లో చూసా, అంజద్ బాషా ఒక గంటే ఇంకా తర్వాత నా ఐదేళ్ళు నా కాలు కింద వేసి నొక్కుతాను ఏదో అంటున్నాడు. ఏదో ఎలక్షన్ ఉంది. ఇదే ఇది చెప్పచ్చునా ప్రజలకు? అంటే మీ మనసులో ఇది ఉందా? పీకలు నొక్కేదానికి శక్తి ప్రజలకు ఉంది ప్రజాస్వామ్యంలో, తెలుసునా మీకు? అదేను ఒక లీడరు పాపులారిటీని పెట్టుకొని ఆ లీడర్ చూస్తే ఆ లీడరే మిమ్మల్ని మించిన డిక్టేటర్ అయిపోయినాడు. ఇంకా మీరేం మంచి చేస్తారు ప్రజలకు? దోపిడీ ఎంత జరిగిందంటే ఆ దోపిడీని గురించి కంప్లైంట్ ఇస్తే దోపి కంప్లైంట్ ఇచ్చిన వాడిపై వాడు నిందితుగా కేసులు బుక్ చేసినారు, చేపించారు వీళ్ళు. ఇప్పుడు ఇసుక పీపుల్స్ ప్రాపర్టీ, మట్టి people's property, red sandal people's property. దేవుడు ఉంటాడు ప్రతి చెట్టులో, చెట్టు నరికి చేసినారు. ఇలా కుటుంబాలు ఎంతవరకు దెబ్బతింటారు చూడండి. రెడ్ శాండర్ స్మగ్లింగ్ చేసి అడవుల్లో కొట్టించిన వాళ్ళు, it's unique deposit in this country. మన ప్రాంతంలో వచ్చిన రెడ్ శాండర్ ప్రపంచంలో ఎక్కడ రాదు. ఎన్విరాన్మెంట్ కానీ సాయిల్ కానీ అటువంటిది సర్వనాశనం చేసినారు. ఇప్పుడు మీ ఆస్తి ఆస్తిని పెంపొందించుకోవడానికి ప్రజల్ని ఇంత విధంగా లూటీ చేయటం, మళ్ళీ ఈ పొద్దు వగిస్తాండవా నువ్వు? ఏం ఎందుకు వగుస్తాను? ఏం సాధించినావని నువ్వు గర్వంగా చెప్పుకుంటావు, నువ్వు చెప్పుకోగలుగుతావు? ఇంత అరాచకాలు చేసి ఒక్కటి కాదు, అతను చేయని తప్పే లేదు. నిన్న లండన్ యూనివర్సిటీలో కరప్షన్ పైన సెమినార్ జరిగింది, వరల్డ్ సెమినార్. దాంట్లో ఒక స్పీకరు చెప్తుంటే నేను మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గురించి. He lives in seventy five rooms palace, such he is owning many palace such palace అని విన్నా. మోస్ట్ కరప్ట్ అనే పేరు సంపాదించుకున్నాం.
ప్రపంచంలో వరల్డ్ మోస్ట్ పెడుతుంది అనుకుంటాను.
ఎంత ఘనత సంపాదించింది అసలు. ఏదైనా కూడా ఇప్పుడు నాతో ఎన్నిసార్లు చెప్పాడు, ఈ కొన్ని కమ్యూనిటీస్ దూరం అవుతున్నాయని. దూరం అయితే దగ్గర చేర్చుకోవాలి మనం, దూరం అయితే ఆయన వదిలేదానికి. తిరుపతిలో దేవస్థానం చైర్మన్, అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ రెండు కీలకమైన ఎమ్మెల్యే కాదు. యాదవ కమ్యూనిటీకి వెంకటేశ్వర స్వామితో మిథలాజికల్గా కనెక్షన్ ఉన్నది, మనం చూసింటాం సినిమాలు కూడా. ఈ దినం మొట్టమొదటిసారి దర్శనం వాళ్ళదే, బీగించే వాళ్ళు వాళ్ళే తెరవాల దేవ టెంపుల్ తెలుసు లేదు. అటువంటి కమ్యూనిటీ, అటువంటి న్యూమరికల్గా కూడా సబ్స్టాన్షియల్గా ఉండేది తిరుపతిలో. నువ్వు దేవ నువ్వు రెండు తొంభై ఒకటే కమ్యూనిటీకి ఇస్తావా దేవస్థానము ఇది అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ? నిన్నలా మొన్న కళ్ళు తెచ్చినారు వాళ్ళు, పెద్ద అనుభవం ఉండేది సరే, ఒక పాప బిత్తిలే వాళ్ళకి ఏం లే, అందరు యునైట్ అయినారు, కొట్టినారు అట్టనే. అవకాశం వచ్చింది అంటే నువ్వు ఐదేళ్ళు కొట్టినావు, వాళ్ళు ఒకసారి కొడుతున్నారు, ఒకసారి కొట్టాను తట్టుకోలే తట్టుకోలేం మనం. నేను మా కమ్యూని ఆ కమ్యూనిటీకి చెందినాను కాబట్టి నేను ఎక్కువ చెప్పకూడదు. బలిజ కమ్యూనిటీని వీళ్ళు చేరు, పవన్ కళ్యాణ్ మనుషులు వీళ్ళు. వాడు డిజర్వ్డ్ అయితే కన్నా కూడా వాడిని పక్కన పెట్టేస్తా వచ్చినాడు. నేను చూసిన ఏరా బాధ ఇది నాకు. It's not that I'm supporting Pawan Kalyan అంటే వేరే వాడు డిజర్వ్డ్. ఇప్పుడు ఇతను నా ఫ్రెండ్, అతను డిజర్వ్డ్ అయినా కూడా ఆయన కమ్యూనిటీకి నీకు సరిపోకుండా అతని పదవి లేదా ఏంటిది చేసావు? దాని ఎఫెక్ట్ ఏముంది? Rayalaseema great on great Rayalaseema అంటే ఇంకా నెల్లూరు, ప్రకాశం, ఈ నా యాభై రెండు అది ఒక ఇరవై చిల్లర, డెబ్బై చిల్లర, డెబ్బై నాలుగు సీట్లు ఒక్క టికెట్ ఇవ్వవా? ఏమనుకుంటున్నాను? You want to you don't want to share the power, political power to other section. ఇప్పుడు చూపించారు చూడు, రాత్రి పదకొండు వరకు పోలింగ్ చేపి జరిగి జరిగేట్టు క్యూలో నిలబడ్డారు. ఎంత కసి ఉండింది నీ పైన. ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకో, ఇంకా వాళ్ళ వీళ్ళని బ్లేమ్ చేయకు, నిన్ను బ్లేమ్ చేసుకో. You are the first person to get blame.
ఇప్పుడు మాకేమంటే మాకు చాలా క్రూషల్ వచ్చి స్టేట్ రీఆర్గనైజేషన్. దీనికి we need the support of the government of India. దానికి మా స్ట్రాటజీస్ మేము వేస్తున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో మేము మంచిగా ఉండాలనే ప్రాకులాట, ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని డెవలప్ చేయాలి. ఎందుకంటే ఈ ఫెడరల్ సెటప్లో గవర్నమెంట్ ఫెడరల్ గవర్నమెంట్కు వ్యతిరేకంగా పోయి కూడా మనం ఏం సాధించలేం, తెలుసు మేము. రెండోది, ప్రజానీకం ఎంతవరకు వాళ్ళ కాళ్ళకు మొక్కాలి. నిజంగా వాళ్ళు ఇంత విజడంతో ఈ జడ్జిమెంట్ ఇచ్చారంటే, కడపలో మైనార్టీస్కు బీజేపీ అనుకూలం కాబట్టి, వ్యతిరేకం కాబట్టి మేము బీజేపీతో కలిస్తే మైనార్టీస్ వ్యతిరేకంగా పోతున్నారని కొంతమంది చెప్తే, మేము నేను పర్సనల్గా చాలామంది చెప్పాను, ఎటువంటి పరిస్థితుల్లో మైనార్టీస్కు ఏ వ్యతిరేకంగా ఏ నిర్ణయం తీసుకున్నా కూడా మేము come out of that alliance నుంచి బయటకు వచ్చేస్తాం. అది ఆ పొద్దు చెప్పాము, ఈ పొద్దు చెప్తున్నాను. ఏ నిర్ణయమైనా కూడా మీకు వ్యతిరేకంగా జరిగేదైతే మేము ఒప్పుకోం. నమ్మి ఓటేశారు ఈ కడపలో, వాళ్ళ కాళ్ళకు నమస్కారం చేస్తున్నాం. నంద్యాల కానీ ఇటువంటి ప్రాంతాల్లో, రాయచోటి కానీ, మీకు మీకు ఆ కమ్యూనిటీ బాగుందని గ్రాంటెడ్గా తీసుకున్నారు మీరు. వాస్తవాలు తెలిస్తే వాళ్ళు కూడా మారుతారు, మా మారినారు కూడా. కాబట్టి ఆంధ్ర ప్రజానీకానికి ఇటువంటి మార్పు తీసుకొచ్చినందుకు వాళ్ళ విజ్ఞతకు నేను నమస్కారాలు తెలుపుతున్నాను.